నమస్తే friends, welcome back to our channel Journey with Sai All Tips.
ఇంకా ఈరోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, మీకు ఎంత డబ్బు అయితే కావాలో అది మనసులో అనుకుంటూ ఇప్పుడు నేను చూపించబోయే ఈ ఫోటోని కనుక మీరు చూస్తూ ఉంటే నిజంగా చూడడం మాత్రమే కాదండి, చూసిన పదిహేను నిమిషాలలో ఖచ్చితంగా ఆ డబ్బు అనేది మీ దగ్గరికి, విశ్వం అనేది మీ దగ్గరికి తీసుకురావడం అనేది జరుగుతుందండి. ఇంకా ఆ ఫోటో ఏంటి, మనం ఏం చేయాలి, ఎలా చూడాలి అనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి.
మీ అందరికీ ఒక విషయం చెప్పాలి. నా జీవితంలో ఎన్నో సమస్యలతో బాధపడుతూ ఉన్నప్పుడు నాకు ఒక గురువు గారు పరిచయం అయ్యారండి. నాకున్న సమస్యల్ని ఈ గురువు గారు చాలా ఈజీగా ఫోను ద్వారా ఆయన కొన్ని పూజలు చేసి మన సమస్యని పరిష్కరించడం అనేది జరిగింది. అందువల్ల మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా, అంటే ప్రేమ, పెళ్లి, సంతానం, ఆరోగ్యం, విదేశీ ప్రయాణం, కోర్టు సమస్యలు, భార్యాభర్తల మధ్య సమస్యలు, మానసిక శారీరక సమస్యలు, పర్సనల్గా మీ సమస్యలు అనేవి ఎలాంటివి అయినా సరే వెంటనే పరిష్కరిస్తున్నారండి. ఇంకా ఆయన పేరు కోయిదర సుబ్రహ్మణ్యరాజు గారండి. ఆయన phone number nine three four seven two nine double three seven five అండి. ఇంకా ఇప్పుడే ఆయనకి కాల్ చేసి మీ సమస్యల్ని ఇట్టే పరిష్కరించుకోండి.
ఇంకా వీడియోలోకి వెళ్దామండి. ఎప్పుడు కూడా అండి మనం మనీ పరంగా ఎన్నో రకాల పరిహారాలు మనం చేస్తూ ఉన్నాం. నిజంగా మనీ గురించి ఎన్ ఎంతో కష్టపడే వాళ్ళు చాలామంది ఉన్నారండి. ఎలాంటి వాళ్ళకైనా సరే మనీ ప్రాబ్లం అనేది ఉంటుంది. అందువల్ల అందరికీ కూడా ఈ వీడియో అనేది చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఎందువల్ల అనంటే మనీకి మనం మనీని అట్రాక్ట్ చేసుకోవడానికి కొన్ని పద్ధతులు అనేవి ఉన్నాయండి. ఆ పద్ధతుల ప్రకారం మనం గనక మనీని అట్రాక్ట్ చేసుకోగలిగితే నిజంగా ఆ మనీ అనేది మన దగ్గర నుంచి వెళ్ళదండి. అలాగా మనం ఉపయోగించగలిగే కొన్ని సింబల్స్ ద్వారా మనీని మనం అట్రాక్ట్ చేసుకోవచ్చు. ఎందువల్లనంటే నిజంగా అండి, ఒక్కొక్క విషయాన్ని మనం ఆలోచిస్తూ ఉన్నప్పుడు దానికి తగిన సింబల్స్ అనేవి కొన్ని ఉంటాయి. ఇప్పుడు మనం ఏదైనా ఒక ఆలయానికి వెళుతున్నాము అని అనుకోండి, ఎగ్జాంపుల్ చెప్తున్నాను. ఒక ఆలయానికి వెళుతున్నాము అని అంటే గుడి అంటే ఎలా ఉంటుంది, గుడికి వెళుతున్నప్పుడు పెద్ద పెద్ద గోపురాలు, ఆ గుడి వాతావరణం అంతా కూడా మనకి ఎలా అయితే గుర్తొస్తుందో అలాగే మనీ సింబల్స్ అంటే ఇది శక్తివంతమైన ఒక మనీ సింబల్ అని గుర్తొచ్చేలాగా మనకి సబ్ కాన్షియస్ మైండ్కి మనం తెలియచేసేలాగా విశ్వానికి మనం కనెక్ట్ అవ్వాలండి. నిజంగా ఈరోజు చూడబోయే ఈ ఫోటో అండి, నిజంగా ఈజిప్ట్లో ఉన్న వాళ్ళు నిజంగా ఒక మనీ మంత్రంగా, ఒక మనీకి ఒక సింబల్, శక్తివంతమైన ఒక సింబల్ ఉంది. ఇది మనీ గురించి. ఇప్పుడు మనీ అంటే మనకి ఏం గుర్తొస్తుందండి, డబ్బుల నోట్లు అనేవి గుర్తొస్తూ ఉంటాయి, కరెన్సీ అనేది మనకు గుర్తొస్తుంది, చేంజ్ అంతా కూడా కాయిన్స్ అనేవి గుర్తొస్తాయి. అట్లాగా మనీ అనంగానే ఆ ఈజిప్ట్ వాళ్ళు గుర్తుపట్టగలిగే ఒక శక్తివంతమైన సింబల్ ఏంటి అనేది ఇప్పుడు నేను చూపించబోయే ఈ సింబల్ అండి. నిజంగా అండి, మనం ఏదైతే కనుక అనుకుంటూ మనం మనసులో ఎంత డబ్బు అయితే కావాలి అని కోరుకుంటున్నామో విశ్వానికి ఫస్ట్ తెలియచేయాలండి. ఎలా తెలియజేయాలి అని అంటే నిజంగా మనకి ఎలాంటి ఒక అవసరం ఉంది, ఆ అవసరానికి తగిన అమౌంట్ను మాత్రమే మనం అడగాలండి. అంటే నాకు ఒక కోటి రూపాయలు కావాలి, రెండు కోట్లు కావాలి అంటే నాకు పదిహేను నిమిషాల్లో వస్తుందా అంటే ఖచ్చితంగా రాదండి. హార్డ్ వర్క్ మనం ఖచ్చితంగా చేయాలి. చాలామంది అక్క మీరు మంత్రాలు ఇలాంటివి చెబుతూ ఉంటే నిజంగా డబ్బు అనేది వచ్చేస్తుందా అని. ఒట్టిగా ఎందుకు వస్తుందండి? దానికి తగిన దారులు అనేవి ఓపెన్ అవుతాయి అన్నమాట. మనం కష్టపడుతున్నాం, డబ్బు అనేది మన దగ్గరికి రావాల్సిన టైంకి రావటం లేదు, హార్డ్ వర్క్ చేస్తున్నాం, దారులన్నీ కొన్ని విషయాలలో మనకి బ్లాక్ అవ్వడం వల్ల అలాంటి బ్లాకేజెస్ అన్నీ కూడా ఓపెన్ అవ్వడానికి కోసమే మనం కొన్ని ప్రయత్నాలు చేస్తూ ఉంటాం. అలాగే ఈరోజు చేయబోయే ఈ ప్రయత్నం కూడా అండి, నిజంగా మనసులో మీరైతే ఎంతైతే డబ్బు కావాలని అనుకోండి ఫ్రెండ్స్, విశ్వానికి తెలిసిపోతుంది మనం అత్యాశ పడుతున్నామా, వీళ్ళకి ఖచ్చితంగా అవసరమా అని. నమ్మకంతో అడుగుతున్నా, అమ్మా నాకు ఈరోజు ఖచ్చితంగా ఒక పాతిక వేలు కావాలి, ఒక ముప్పై వేలు కావాలి, నాకు చాలా అర్జెంటు, నేను ఈ డబ్బు అనేది లేకపోతే కనుక చాలా ఇబ్బంది పడతాను తల్లి అని చెప్పి ప్రపంచాన్ని అంటే పంచభూతాలని అడుగుతూ ఖచ్చితంగా ఈజిప్ట్ వాళ్ళు ఉపయోగించే ఒక శక్తివంతమైన ఒక సింబల్ని ఇప్పుడు మీకు చూపించబోతున్నానండి. ఆ సింబల్ని మీరు ఒక అరచేతిలో అండి, అంటే లెఫ్ట్ హ్యాండ్లో లేదా మధ్యలో అరచేతిలో ఇప్పుడు నేను చూపించబోయే ఈ సింబల్ని మీరు వేసుకోవాలి ఫ్రెండ్స్. ఒక గ్రీన్ కలర్ పెన్నుతో మీరు వేసుకున్నా సరే, లేదంటే కనుక నేను చూపిస్తున్న ఈ ఇమేజ్ని మీరు ఒక ఐదు నిమిషాల పాటు, ఒక రోజుకి ఐదు నిమిషాలండి, అంటే ఒకేసారి ఐదు నిమిషాలు ఇమేజ్ని చూడడం అనేది కష్టం కాబట్టి మీరు ఉదయాన్నే ఒక ఒక నిమిషం రెండు నిమిషాలు కానీ, మధ్యాహ్నం కానీ, రాత్రి కానీ, ఎప్పుడైతే ఏం మీరు ఒక ఐదు నిమిషాల పాటు ఈరోజు మీరు కంప్లీట్ చేసేస్తున్నారు. నేను వెంటనే ఒక ఐదు నిమిషాలు ఇప్పుడే చూశానక్క, నాకు ఈ మనీ అనేది నాకు అర్జెంటుగా కావాలంటే దక్కుతుందా అంటే ఖచ్చితంగా దక్కుతుందండి. మీ నమ్మకమే మిమ్మల్ని కాపాడుతుందనమాట. ఇప్పుడు మీకు స్క్రీన్ మీద చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్, ఈ సింబల్ అండి. ఈ సింబల్ని మీరు ఒక ఐదు నిమిషాల పాటు రోజు చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా మీరు ఎప్పుడైతే కనుక ఒక ఐదు నిమిషాలు కంప్లీట్ అవుతుందో ఆ కంప్లీట్ అయిన పదిహేను నిమిషాలలో ఖచ్చితంగా మీకు ఆ మనీ అనేది ఏదైతే ఒక మనీ గురించి మీరు అడుగుతున్నారో అది ఖచ్చితంగా మీ దగ్గరికి వచ్చి చేరుతుందండి. లేదు అక్క నేను ఇలా ఒకేసారి మనం చూడ చూడడం అనేది కష్టం అని అనుకున్న వాళ్ళు మీరు ఈ ఇమేజ్ని స్క్రీన్ షాట్ తీసుకోండి ఫ్రెండ్స్. తీసుకొని మీరు ఫోన్లో అయినా సరే సేవ్ చేసుకొని అయినా సరే మీరు చూడొచ్చు. ఈజిప్ట్ ఈజిప్ట్లో ఉన్న వాళ్ళండి ఈ సింబల్ని ఒక లాకెట్ లాగా చేసి మెడలో వేసుకుంటూ ఉంటారంట అందరూ కూడా. అలాగా మనకి ఈ సింబల్స్ అనేవి దొరకవు కాబట్టి మనం ఏం చేయాలి అని అంటే ఈ సింబల్ని మనకి లెఫ్ట్ హ్యాండ్లో మధ్యలో అండి, అరచేతికి మధ్యలో రాసుకొని మీరు రోజు కూడా అండి ఉదయాన్నే రాత్రిపూట పడుకునేటప్పుడు రాసుకున్నా సరే, లేదంటే మీరు ఎప్పుడైతే కనుక అనుకుంటున్నారో ఈ సింబల్ని చూస్తూ ఉంటారో రోజుకి ఒక ఐదు నిమిషాలు ఎప్పుడైతే చూస్తామో అప్పుడు మన అరచేతుల్ని రెండు చేతుల్లో కూడా వీలైతే రాసుకోవచ్చు, లేదంటే మీరు ఎడమ చేతిలో మాత్రమే మధ్యలో మీరు రాసుకుంటే సరిపోతుందండి. అలా రాసుకున్న సింబల్ని మీరు చూస్తూ ఉంటే సరిపోతుందండి. మీరు చేతుల్లోనే చూస్తూ ఉండొచ్చు. నిజంగా అండి ఇలా అనుకునేటప్పుడు మీరు మీ మనసులో నిజంగా ఎంతైతే మనీ కావాలో ఆ మనీ గురించి ఇమాజిన్ చేసుకుంటూ, మనం ఎప్పుడూ చెప్పేదండి విశ్వానికి అలా ఉంటేనే ఇష్టం అంటండి. విశ్వం అప్పుడే మనల్ని కరుణిస్తుందనమాట, అంటే మన కోరికల్ని తీరుస్తుందండి. ఎప్పుడైతే కనుక ఒక పాజిటివ్గా నాకు ఇంత మనీ కావాలి అని అడుగుతామో ఖచ్చితంగా మన కోరిక అనేది మన దగ్గరకు వచ్చి చేరుతుందండి. అందువల్ల ఈ రోజే స్టార్ట్ చేసి చూడండి. ఈ రోజు చేయాలా, రేపు చేయాలా, ఎలాంటి రోజులు చేయాలనేది ఏమీ లేదు. మీకు ఎప్పుడైతే మనీ అవసరమో అప్పుడు మీరు వెంటనే స్టార్ట్ చేయొచ్చు. ఏమి నియమ నిబంధనలు అనేవి ఏమీ లేవు. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నా. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకోటి మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.